సంఘము గణపతి మన సహకార సంఘం ప్రక్కన ప్రతిష్ఠించిన వినాయకుడిని ఎనిమిది రోజులు పూజలు అందుకున్నాడు. అతడు నందబాల శర్మ ఎంతో మంత్ర మంత్ర మిత్రులచే మంత్ర మంత్రాలచే స్వామివారిని పొద్దున సాయంత్రము పూజలు చేసి అతడు చాలా ఓపికతోటి అందరితోటి శాస్త్రోక్తంగా పూజలు చేయించారు. అలాగే ఈ పెండెం కృష్ణ అతను ప్రతి ఒక్కరికి వా వచ్చిన వారి అందరికీ ఫోటోలు తీసి వాళ్ళ భార్యాభర్తలను పూజ చేసిన ప్రతి ఒక్కరిని ఫోటోలు తీసి అతను వాళ్ళ వాట్సాప్లలో పెట్టి అతనికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. వెంకటేశం గారు, పెండెం వెంకటేశం శిల్పి పెండెం వెంకటేశం పాపము ప్రతిసారి ప్రతిసారి ప్రతిరోజు వచ్చి అందరినీ ఫోటోలు తీసి మన పేపర్కి ఇచ్చారు. అతనికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఎనిమిది రోజులు విజయవంతం చేసిన మన యూత్, మన ప్రేమ్ కుమార్ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్ అధ్యక్షతన, మళ్ళీ నాగరాజు హనుమాన్ల నాగరాజు సెక్రటరీ, వారందరూ వారి గుండు మల్లేశము, గబ్బరి చంద్రమౌళి, శేల్ర నరసింహులు, గాడిపల్లి బలరాం, పాష్కంటి శ్రీనివాస్, ఏడెల్లి మహేందర్, దేవసాని పోషెట్టి, దేవసాని వాసుదేవ్, పెండెం కృష్ణ, గీకొండ వేణు, బత్తిని నరేష్, నల్ల శివకుమారు, పోషెట్టి వీళ్ళందరూ కలిసి పాపము ఎనిమిది రోజులు శ్రమ కోర్చి ఈ మన ఈ వినాయకుడిని ఇంత విజయవంతంగా పూజలు కానీ ప్రతి ఒక్కటి వీరి సహాయంతో ఇది జరిగింది. కాబట్టి మనం ఎనిమిది రోజులు ఇంత విజయవంతం చేసుకోగలిగినాం మనము. అలాగే ఇప్పుడు శోభయాత్ర కూడా ఉన్నది. మన పద్మశాలీలు పెద్దలు వీరందరూ మన మాజీ మా మాజీ గాడిపల్లి శ్రీనివాస్ గారు, మాజీ మాజీ అధ్యక్షుడు దుర్గా ప్రసాద్ గారు, చాలా మంది రోజు మన రాజేశం గారు, ఆంజనేయులు గారు ప్రతిరోజు వచ్చి పూజకు ప్రతిరోజు పూజల పూజ.